అల్లాపూర్ డివిజన్ పరిధిలోని వివేకానంద నగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికల సందర్భంగా ప్రచారం నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్ష రేసులో దేవరెడ్డి మస్తాన్ రెడ్డి ప్యానెల్ బరిలో ఉన్నట్లు వారు వెల్లడించారు. ఆగస్టు నాలుగో తేదీన కాలనీ అసోసియేషన్ తరపున ఎన్నికలను నిర్వహిస్తున్నామని, ఈ ఎన్నికల్లో వెయ్యి మందికి పైగా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారని ఆయన వెల్లడించారు. ఈ ఎన్నికల్లో తన ప్యానెల్ నెంబర్ ఒకటి పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మస్తాన్ రెడ్డి ఫోటో గుర్తుకే. గుర్తుకే మస్తాన్ రెడ్డి ఫోటో గుర్తుకే. మస్తాన్ రెడ్డి ఫోటో గుర్తుకే. మస్తాన్ రెడ్డి ఫోటో గుర్తుకే. విజయం మనదే, మస్తాన్ రెడ్డి గెలుపు మనదే. వివేకానంద నగర్ మస్తాన్ రెడ్డిలో గెలుపు విజయం మనదే.
కోర్టు కేసు ఉంటే ఆ కోర్టు కేసు విత్డ్రా చేపించి మనం ఎలక్షన్ తీసుకొచ్చాము. ఇప్పుడు కోర్టు కేసు విత్డ్రా అయ్యాక మేము పోటీ చేస్తామని వస్తున్నారు. మీరు ఆలోచించి వాళ్ళు గత కొన్నేళ్ళుగా వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు మాది అధికార పార్టీ ఉంది, మేము గెలిస్తే ఏదైనా మీకు పని చేసి పెడతాం, మేము సేవ చేయాలని ముందుకు వస్తున్నాము. అందుకే కోర్టు కేసు విత్డ్రా చేసి ఎలక్షన్ తీసుకొచ్చి మేము నించుంటున్నాం. మాకు మీరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఒక అవకాశం ఇవ్వండి మీరు.
తప్పకుండా తప్పకుండా చేస్తాం.
ఏం లేదు, మేమే వీక్లీ వన్స్ కానీ ప్రజల్లోకి వెళ్ళి సమస్యలు తెలుసుకొని మేము పరిష్కరిస్తాము. ఇది పోటీ చేసే ఇద్దరు వ్యక్తులు కానీ కొత్త వాళ్ళే, మేము పాత వాళ్ళమని చెప్పుకుంటున్నాము. వాళ్ళు ప్యానల్ ఉండొచ్చు కానీ వాళ్ళు అయితే ప్రెసిడెంట్ వాళ్ళు కానీ ఫస్ట్ టర్మే, వాళ్ళకేమీ అనుభవం ఏం లేదు. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.